సో దళిత బంధుకు సంబంధించిన ఒక కీలక ప్రకటన అని చెప్పుకోవచ్చు. ఇది రాష్ట్ర డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క దీనికి సంబంధించిన కీలకమైన ప్రకటన చేసినట్టుగా మనం ఇక్కడ వార్త చూస్తున్నాం. దళిత బంధు ఇస్తున్నాం, పథకాలను ప్రజలకు చేరువ చేస్తాం, దళిత బంధు నిధులు కలెక్టర్ల ఖాతాలో ఉన్నాయి. అంటే దళిత బంధు గత ప్రభుత్వం ప్రవేశపెట్టినటువంటి దళిత బంధు ఏదైతే ఉందో దాన్ని అర్ధాంతరంగా వాళ్ళు ఎన్నికల కోసం ప్రవేశపెట్టినటువంటి దళిత బంధే అది. హుజురాబాద్లో ఈటల రాజేందర్ను ఓడగొట్టడం కోసం మాత్రమే తీసుకొచ్చినటువంటి బందే దళిత బంధు. సో ఎన్నికల కోసం చాలా స్టంట్లు చేసారు వాళ్ళు, ఇప్పుడున్న ప్రభుత్వాన్ని అంటారు కానీ వాళ్ళు కూడా ఎన్నికల కోసం చాలా స్టంట్లు చేసారు. అయితే ఈ దళిత బంధుకు సంబంధించిన ఖాతాలందరి కలెక్టర్ల ఖాతాలో ఉన్నాయట డబ్బులన్నీ. సో యూనిట్ల అమ్మకం కొనుగోలు చెల్లుబాటు కాదు. సో ఇదివరకు తీసుకున్న వాళ్ళు కానీ ఇప్పుడు తీసుకుంటున్న వాళ్ళు కానీ ఏవైతే యూనిట్లు ఉంటాయో వాళ్ళు ఏదైనా చిన్న పెద్ద దంద పెట్టుకుర్రా, ఓ ట్రాక్టర్ కొనుక్కుర్రా, ఓ కారు కొనుక్కుర్రా, ఏదైతే యూనిట్లు కొనుక్కుర్రో వీటిని అమ్మడం కొనడం వీలు కాదు, అది అట్లా చేయొద్దని చెప్పేసి కూడా చెప్తారు. డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క మధిరలో లబ్ధిదారులకు నిధుల పంపిణీ. ఆల్రెడీ మధిరలో దళిత బంధుకు సంబంధించిన నిధుల పంపిణీ కూడా స్టార్ట్ అయింది. సో ఒకసారి చూద్దాం. ఇందిరమ్మ పాలనలో అమలు చేస్తున్న పథకాలన్నీ ప్రజలకు చేరువయ్యేలా ప్రభుత్వం కృషి చేస్తున్నదని, దళిత బంధు లబ్ధిదారులు నిధులు కలెక్టర్ల ఖాతాలో ఉన్నాయని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క పేర్కొన్నారు. సోమవారం ఖమ్మం జిల్లాలోని మధిర, చింతకాని మండలాల్లో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా చింతకాని మండలానికి చెందిన దళిత బంధు లబ్ధిదారులకు రెండో విడత నిధులకు సంబంధించిన చెక్కులను అయితే పంపిణీ చేసిరట. సో ఇదేంది, రెండో విడతకు సంబంధించిన నిధులను పంపిణీ చేశారు. సో అనంతరం డిప్యూటీ సీఎం మాట్లాడుతూ తాను సీఎల్పీ నేతగా ఉన్నప్పుడు చింతకాని మండలానికి దళిత బంధు పథకం కింద పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేశారన్నారు. సో ఆయనే సీఎల్పీ నేతగా ఉన్నప్పుడు దీన్ని పైలట్ ప్రాజెక్టుగా మాత్రం ఎంపిక ఏది చింతకాని ఎందుకు వేశారు. లబ్ధిదారులందరికీ నిధుల పంపిణీ ప్రక్రియ కొనసాగుతుందని, సో ప్రతి లబ్ధిదారునికి ఈ నిధుల పంపిణీ ఖచ్చితంగా కొనసాగుతాడు వెనక ముందైనా సరే. ఎన్నికల తదుపరి తాను ప్రకటించినట్టుగా చెక్కులు కూడా పంపిణీ చేశామన్నారు. చింతకాని మండలంలో మొత్తం 3465 మంది లబ్ధిదారులు ఉండగా వారందరికీ సంబంధించిన పూర్తి నిధులను జిల్లా కలెక్టర్ ఖాతాలో జమ చేసినట్లు పేర్కొన్నారు. ఇది కేవలం చింతకాని మండలానికి సంబంధించిన సమాచారం మాత్రమే చెప్తున్నాం మనం. సో మిగతా అన్ని మండలాలకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా కలెక్టర్ల ఖాతాలో ఉన్న నిధులను ఖచ్చితంగా ఇచ్చే ప్రయత్నం కాంగ్రెస్ సర్కార్ చేయబోతున్నట్టుగా కూడా మనం ఈ వార్తను బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. దీంతోపాటు ఇందులో 1387 యూనిట్లు వారు విక్రయించారని చెప్పారు. చూసిరా, చింతకాని మండలంలో 3465 మంది లబ్ధిదారులు ఉంటే దాంట్లో 1300 మంది అంటే దాదాపు ఒక సగం మంది ఆ యూనిట్లు అమ్మేసిరట. ప్రభుత్వం ఆర్థికంగా సామాజికంగా వాళ్ళు ఒక డెవలప్ కావాలి, సొసైటీలో పైకి రావాలని చెప్పేసి ఆ దళిత కుటుంబాలకు దళిత బంధు అనేది పెట్టింది. ఏ సర్కార్ అయినా పైకి రావాలనే పెడతారు కార్యక్రమాన్ని. దాన్ని మనం అమ్ముకొని అటు ఇటు చేస్తే వాళ్ళ యొక్క లక్ష్యం అనేది చేరుకోలేరు అన్నట్టు. సో దళిత బంధు యూనిట్లు ఇతరులు కొనుగోలు చేయడం, లబ్ధిదారులు వాటిని అమ్ముకోవడం చట్ట ప్రకారం చెల్లుబాటు కాదన్నారు. దళిత బంధు యూనిట్లను జిల్లా అధికారులు విచారిస్తున్నారని పేర్కొన్నారు. ఆ తర్వాత రెండో విడత నిధులు పొందేందుకు అర్హులు గుర్తించి వారికి చెక్కులు పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం చెక్కులు పొందిన లబ్ధిదారులు వృత్తి వ్యాపారాలు చక్కగా నిర్వహించుకుని ఆర్థికంగా బలోపేతం కావాలని ఆకాంక్షించారు. సో అది పొందిన వారు చక్కగా తమ తమ కార్యక్రమాలను వ్యాపారాలు నిర్వహించి ఆదర్శంగా నిలిస్తే మిగిలిన లబ్ధిదారులు కూడా స్ఫూర్తి పొంది అధికారులకు పూర్తిగా సహకరిస్తారని అయితే వెల్లడించారు. అలాగే రాబోయే అవకాశంలో లబ్ధిదారులకు మించి మంచి అవకాశాలు కల్పించేందుకు వీలు కలుగుతుందని తెలిపారు. దారి తప్పిన దళిత బంధు యూనిట్లే వివరాలను ఇస్తే అధికారులు వాటిని విచారించి తిరిగి గాడిలో పెట్టే ప్రయత్నం చేస్తారని చెప్పారు. ఎక్కడైనా ఈ దళిత బంధు యూనిట్ల విషయంలో కొంత దారి తప్పినాయి, పక్కకు అమ్ముకూరు, గిట్ల గిట్ల అయినాయి, జర తలకాయ నొప్పులు ఉన్నాయి అంటే అవి వివరాలు అధికారులకు ఇస్తే వీటిలను ట్రాక్లో పెట్టేస్తారు, గాడిలో పెడతారని చెప్పేసి కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క చెప్తున్నారు. సో దళిత బంధుకు సంబంధించి ఏదైతే నియోజకవర్గాల్లో కలెక్టర్ల ఖాతాలో డబ్బులు మిగిలిపోయినాయో వాటి చెక్కుల పంపిణీ అనేది కొనసాగబోతోంది. ఆ యూనిట్లు అనేది అమ్మకాలు కొనుగోలు చేయొద్దు. సో కొత్త లబ్ధిదారులను ఎంపిక చేస్తారా, ఆల్రెడీ గతంలో ఉన్న లబ్ధిదారులకి ఇస్తారా అనేది ఇంకా స్పష్టంగా అయితే ఇక్కడ వార్త లేదు. కానీ మొత్తంగా దళిత బంధుకు సంబంధించిన కీలక ప్రకటనగా మనం చెప్పుకోవచ్చు.